హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ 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 చెప్పు నాన్న. హాయ్.
పక్కనే తీస్తారంట.
Say hi. ఎక్కడ పోతున్నావు? యాడికి? శిల్పారామం వెళ్తున్నామా? ఎవరెవరు వెళ్తున్నాం? డాడీ, ఇంకా డాడీ.
డాడీ. తాత. అమ్మ.
అమ్మ.
అవ్వ. మామ.
అచ్చు.
చిన్న మామ. పెద్ద మామ.
తాత.
కావాల అల్లుడు.
అందరు కావాలా? చెప్పా, ఇప్పుడే చెప్పినాడు. తాత, అవ్వ, అచ్చు. అచ్చు వద్దా?
అయితే వద్దు.
వద్దా? ఏయ్.
Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మేము పులివెందులకి వెళ్తున్నాము. ఎందుకంటే శిల్పారామం చూడడానికి వెళ్తున్నాము. స్టార్టింగ్లో మీరు వినే ఉంటారు ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అన్నది. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, అంటే ఊరికి వెళ్ళినప్పుడల్లా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా వెళ్ళాలి అని. నేనైతే ఇప్పటి వరకు అస్సలు చూడలేదు. మాకు దగ్గరే అనమాట, కానీ బట్ మేము వెళ్ళలేదు. జస్ట్ 20 కిలోమీటర్స్ ఉంటుంది అమ్మ వాళ్ళ ఊరు నుంచి. ఇంకా ఫైనల్గా ఈరోజు అయితే అనుకొని వెళ్తున్నాము. నేను ఊరికి వెళ్ళినప్పుడు తీసాను అనమాట ఈ వ్లాగ్ మొత్తం, బట్ అస్సలు నాకు ఎడిటింగ్ చేయడానికి కుదరట్లేదు. ఇంకా ఫైనల్గా ఈరోజు ఎడిటింగ్ చేస్తున్నాను అనమాట కూర్చొని. మార్నింగే స్టార్ట్ అయిపోయాము, అంటే ఇంట్లో టిఫిన్ తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఫస్ట్ వచ్చేసి మేము ఇక్కడ తోట దగ్గరికి వెళ్తున్నాము, మామిడి తోట దగ్గరికి. ఇది నాన్నకు తెలిసిన వాళ్ళదనమాట తోట. ఎందుకంటే మేము శిల్పారామంకి వెళ్ళినప్పుడు సమ్మర్ సీజన్ అనమాట. అప్పుడు మ్యాంగోస్ బాగుంటాయి కదా, ఇంకా తెలిసిన వాళ్ళు అది కూడా మనం డైరెక్ట్ వెళ్ళి తీసుకోవచ్చు తోటలో అయితే. బయట అయితే మందులు వేసి అలా మగ్గ పెడతారు కదా మామిడికాయలని, అలా లేకుండా ఇక్కడ జస్ట్ వరి పొట్టులో పెట్టి మగ్గ పెడతారనమాట. ఇంకా మంచిగా ఉంటాయి, తీసుకొని బెంగళూరుకి రావచ్చు అన్నట్టు ఫస్ట్ ఇంకా మామిడి తోట దగ్గరికి అయితే వచ్చేసాము. మేము మార్నింగే స్టార్ట్ అయిపోయాము. లేవడమే కొంచెం ఎర్లీగా లేచేసామన్నమాట. లేచి ఇంకా ఇంట్లో టిఫిన్ తినేసి ఫస్ట్ ఇక్కడికి వచ్చాము. చూస్తున్నారు కదా, అసలు నిజంగా చాలా బాగున్నాయి. అంటే తోటలో ఇన్ని మామిడికాయలు చూసేసరికి ఏ కాయ పీక్కోవాలి, ఏ కాయ తీసుకోవాలని నిజంగా అనిపించదు. అంటే మనకు దిక్కు తెలియదు అనమాట. ఆల్రెడీ ముందే వాళ్ళు కోసి ఒక రూమ్లో మగ్గబెట్టారనమాట. ఇంకా అందులోకి వెళ్ళి మేము సెలెక్ట్ చేసుకున్నాము. దాదాపు మేము వచ్చేసి ఓన్లీ మేము ఒక్కటే 10 kgs తీసుకున్నాము. నాన్న వాళ్ళు వచ్చేసి 7 kgs అలా తీసుకున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. నాన్నకు తెలిసిన ఇది తోట అనమాట. ఫస్ట్ మేము అప్పుడు తీసుకున్నప్పుడు పాపం వాళ్ళు అన్నారు, అంటే యూట్యూబ్లో అలా పెట్టండి, ఎవరైనా ఈ దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి తీసుకుంటారు అన్నట్టు. అసలు నాకు కుదరలేదు, ఇప్పుడు పెడుతున్నాను. ఇంక ఇప్పుడు నాకు తెలిసి అసలు మామిడికాయలు ఉండవు, మళ్ళీ సమ్మర్లోనే. ఇంకా చూస్తున్నారు కదా, జస్ట్ అలా తోటను చూపించాను అంతే.
బాగున్నాయి.
దా
లాలా
ఉంది కింద మాగిపోయి పడిపోయింది అది. రాండి ఇంకా రాండి.
దా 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 పదరా.
ఎన్ని రోజులకి మాగుతుంది ఎట్లా?
5 రోజులు వస్తాయి, 5 రోజులు 6 రోజులు పడతాయి.
అవునా?
6 రోజులు.
అన్ని మొత్తం తోట అంతా ఇట్లనే అమ్ముతారు.
నేను తోట ఇట్లా అవి మందు కొడతాం, మళ్ళా బండి ఎత్తుతాం.
అవునా? ఓ.
అండ్ ఇక్కడ బుట్టలో చూస్తున్నారు కదా, ఈ మ్యాంగోస్ అన్నిటినీ తీసుకున్నాము. ఒక సంచిలోకి అలా పెట్టిమన్నాము, ఇంకా సంచిలో పెడుతున్నారు. ఇవనే కాదు, వేరే రకాల మ్యాంగోస్ కూడా ఉన్నాయి. నాకు ఎగ్జాక్ట్గా నేమ్స్ తెలియదు. నిజంగా అంటే చాలా అంటే చాలా స్వీట్ ఉండే. మేము లాస్ట్ సమ్మర్లో చాలా ఎంజాయ్ చేసాం మ్యాంగోస్ని. అంటే ఊరికి వెళ్ళినప్పుడల్లా 10 kgs 15 kgs అలా తెచ్చుకున్నాము. నిజంగా చాలా బాగుండే. నాకు పర్సనల్గా మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం. మోస్ట్లీ చాలామందికి మ్యాంగోస్ ఇష్టమే ఉంటుంది. ఇంకా మ్యాంగోస్ తీసుకున్న తర్వాత ఇంకా డైరెక్ట్ శిల్పారామం దగ్గరికి అయితే వచ్చేసాము. మేము వచ్చినప్పటికి పెద్దగా ఎవరూ లేరు. అండ్ బాగుంది. నేను ఫస్ట్ టైం అయితే వచ్చాను. అంటే చాలామంది ఊర్లో కూడా అన్నారనమాట, బాగుంది అప్పటికంటే ఇప్పుడు అంతా బాగా డెవలప్మెంట్ చేశారని చెప్పారు. టికెట్ తీసుకోవాలి, పర్ పర్సన్కి వచ్చేసి 20 రూపీస్ ఏమో అనుకుంటా తీసుకున్నాము. ఇంకా తీసుకొని మొత్తం అన్నీ నిదానంగా చూసుకుంటూ వెళ్ళామన్నమాట. బాగున్నాయి అన్నీను. కొన్ని పిక్స్ వీడియోస్ అలా తీసుకున్నాము. అలాగే ఇంకోటి ఏంటంటే బోట్ రైడ్ కూడా ఉంది, బోటింగ్లో అలా వెళ్ళామన్నమాట. అది కూడా పయోధ్ కోసమే వెళ్ళాము. తను ఆ బోట్ చూసినప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అంటుంటే ఇంకా అలా జస్ట్ వెళ్ళామన్నమాట. నిజంగా చాలా బాగుందండి. మార్నింగే వచ్చి ఇంట్లోనే ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇక్కడే తినేసి ఈవినింగ్ వరకు అలా ఫ్యామిలీతో టైం అయితే హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. అంత బాగుంది. మేము ఇంకా ఫుడ్ అదంతా ఏం తెచ్చుకోలేదు ఆఫ్టర్నూన్కి, జస్ట్ ఆఫ్టర్నూన్కి బయట తినేద్దాము, ఇంక ఇదంతా చూసేసుకొని ఆ తర్వాత ఈవినింగ్కి ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టు ప్లాన్ చేసుకొని వచ్చాము. ఇక్కడ అమ్మని చూస్తున్నారు కదా, చిన్నపిల్ల మాదిరి ఉయ్యాలు ఊగుతుంది. శిల్పారామం అంతా చూసుకొని బయటకు వచ్చేసరికి ఆఫ్టర్నూన్ 2 అలా అయింది. ఇంకా ఆ టైంలో ఇంకా మేము లోపలికి వెళ్ళాము, అంటే పులివెందుల లోపలికి వెళ్ళాము, ఏదన్నా తినేసి వెళ్దాము అన్నట్టు. మేము వెళ్ళిన రోజు వచ్చేసి సాటర్డే అనమాట. ఇంకా ఆ రోజు ఎలాగో నాన్ వెజ్ తినడానికి లేదు, వెజ్ ఒకటే కాబట్టి ఇంకా రెస్టారెంట్ లోపలికి వెళ్ళి కూర్చొని ఎందుకులే పార్సల్ కట్టించుకొని ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టు అనుకున్నాం అనమాట. జస్ట్ ఓన్లీ జ్యూస్ ఒకటి తాగాము. ఇంకా ఆ తర్వాత ఫుడ్ అయితే పార్సల్ కట్టించుకొని రిటర్న్ ఇంటికి వచ్చేసాము. మేము ఇంటికి వెళ్ళేసరికి 3:30 4 అలా అయింది. అప్పుడు మేము ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా లంచ్ చేసాము. డే మొత్తం నిజంగా చాలా హ్యాపీగా గడిచిపోయింది. చాలా రోజులు అయిపోయింది అసలు బయటికి వెళ్ళక. అంటే మేము నార్మల్గా వెళ్తూ ఉంటాం, రాము నేను పిల్లలము. బట్ అమ్మ నాన్నతో కలిసి చాలా రోజులు అయిపోయింది. గండికోటకు వెళ్ళాం కదా, అప్పుడు వెళ్ళినదే మళ్ళీ ఇప్పుడు బయటకు వచ్చాము. ఎప్పుడన్నా ఊరికి వచ్చినప్పుడు అసలు బయటకు వెళ్ళాలనిపించదు, ఎందుకంటే ఉండేదే జస్ట్ 3-4 డేస్ కాబట్టి. ఆ 3-4 డేస్లో కూడా మళ్ళీ బయటకంటే అసలు టైం స్పెండ్ చేసినట్టు అట్లా అనిపించదు. బట్ ఈసారి మాత్రం నిజంగా చాలా మంచిగా అనిపించింది. నాన్నకు మోస్ట్లీ తక్కువ అనమాట, తోటలో పని అది ఇది చూసుకుంటూ ఉంటారు, బయటికి రావాలంటే కొంచెం కుదరదు అన్నట్టు అంటారనమాట. బట్ ఈసారి అందరం వెళ్ళేసరికి చాలా మంచిగా ఎంజాయ్ చేసాము. ముఖ్యంగా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. That's it today vlog. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much and bye.
పెట్టుకుంటే ఎట్లా వేసింది అవ్వ? నువ్వే నువ్వే పోసుకుంటాది.
అచ్చు.
అన్నీనా?
నానా అచ్చు, అవ్వ ఎట్లా మా ఏడ్చినది?
ఎట్లా నా అవ్వ ఇరిసిండది?
చెప్తాను. అవ్వ ఎట్లా వేసింది ఇది? అది తిని నోటు దండిగా పెట్టు నాకు.